హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ కర్రీ అండి. నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా 3 ఆనియన్స్ తీసేసుకొని ఇలా కట్ చేసుకోండి. కొత్తిమీర కొద్దిగా తీసుకొని తరిగి పెట్టుకోవాలి. ఇలా పచ్చిమిర్చి, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, 3 టమాటాలు తీసుకొని అయితే నేను కేజీ మెథడ్కి అయితే చెప్తున్నానండి. కేజీ చికెన్ అయితే ఇలా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని చిన్న ముక్కలు ఒక ప్యాన్ తీసేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఇందులో మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేయాలన్నమాట. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలిపేసి ఒక 5 మినిట్స్ మూత పెడితే ఆనియన్స్ అనేది బాగా మగ్గిపోతాయండి. ఇలా మగ్గిన తర్వాత మనం మూత తీసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అనేది వదిలేయాలండి. ఇలా వదిలేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ అనేది పోతుందన్నమాట, మంచి స్మెల్ వస్తుంది. ఇలా తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి మూత తీసిన తర్వాత ముందుగా కడిగి పెట్టేసుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని ఒక్కసారి అయితే బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఒక 10 మినిట్స్ లేదా 15 మినిట్స్ మనం మూత పెట్టేసి వదిలేస్తే బాగా మగ్గిపోతుంది చికెన్. హై ఫ్లేమ్లో అనేది పెట్టుకోవాలండి, అప్పుడే చికెన్ బాగా మగ్గుతుంది అనమాట. అందులో వాటర్ బాయిల్ అయిపోయి ఇప్పుడు ఒకసారి అయితే కలిపేసుకొని ఒక రెమ్మ కరివేపాకు, 3 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవైతే వేసేసుకోవాలండి. ఇలా కలిపి వేసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, 2 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలండి ఈ విధంగా అనమాట. ఇలా కలిపిన తర్వాత మనం ఒక 5 మినిట్స్ మూత పెడితే ముక్కకు బాగా పడుతుందన్నమాట కారం ఉప్పు అనేది. ఇలా పట్టిన తర్వాత మనం మూత తీసి టమాటా ప్యూరీ ముందుగా వేసేసి ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసేసుకున్న హాఫ్ కప్పు పెరుగునైతే అన్నీ వేస్తే ఏంటంటే గ్రేవీ అనేది ఎక్కువ వస్తుందండి. మా ఇంట్లో గ్రేవీ ఎక్కువే తింటారు, అందుకే నేను ఇలా అయితే చేస్తాను అనమాట.
క్రీమ్ లాగా వేసేసి నాకైతే కామెంట్ అయితే పెట్టండి.
తప్పకుండా ట్రై చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత బాగా ఒకసారి అయితే కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక 15 మినిట్స్ అలా మూత పెట్టేసిన తర్వాత మనకి బాగా మగ్గిపోతుంది అనమాట. ఇలా మూత తీసేసి మనకి ఎంత గ్రేవీ కావాలో అన్ని వాటర్ అయితే పోసుకోండి. ఎక్కువ పోస్తే ముక్క అనేది మెత్తగా అయిపోతుందండి, చిదర చిదర అయిపోతుంది. చూసుకొని అయితే వాటర్ పోసేసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత కొత్తిమీర పైన కొద్దిగా చల్లేసుకొని ఒక 15 మినిట్స్ అయితే అలా వదిలేస్తే మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. వేసిన తర్వాత ఒక్కసారి ఇలా అనమాట నూనె అనేది పైకి తేలిపోతుంది. ఇలా తేలినప్పుడు గరం మసాలా, చికెన్ మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసేసి ఒక్కసారి కలిపేసి ఒక 2 మినిట్స్ అలా ఉంచితే మనకి చికెన్ కర్రీ అయితే టేస్టీ అండ్ ఈజీగా రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నా స్టైల్లో నేను చేసాను అనమాట. చాలా బాగుంటుంది. చపాతీల్లోకి, వైట్ రైస్లోకి, పలావ్లోకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఒకసారి అయితే please like and subscribe my channel.
try చేయండి.
Thank you for watching.